దుష్టుని ఆలోచన మీలో పని చేయనివ్వకండి. స్తోత్రం చెప్పాలి. దుష్టుడు అనగా సాతానుడు, దుష్టులు అనగా సాతానుడు అని అర్థం. సాతాను మీలో ఒక రకమైన తలంపులు పుట్టిస్తాడు. దేవుని మీద ఉన్నటువంటి ఆ బలమైన విశ్వాసాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తాడు. అర్థమవుతుందా? దేవుడి మీద సాడీలు చెబుతాడు, అబద్ధాలు చెబుతాడు. అవ్వను మోసగించలేదా? మీరు తినని దినమున చావనే చావరు, తింటే మీరు దేవతలైపోతారు అని దేవుని మీదే అనుమానాన్ని కలిగిస్తాడు. అసలు దేవుడు ఉన్నాడా అని అనుమానం కలిగిస్తాడు. దేవుడు నిజంగా ఈయన ఒక్కడేనా అని కలిగిస్తాడు అనుమానం. అర్థమవుతుందా? ఇంకే దేవుడు లేడా అనిపిస్తాడు. ఇంకా చెప్పాలంటే యేసు ప్రభువు నిజంగా చనిపోయి బ్రతికి లేచాడా? ఇప్పటికీ వాడి ప్రయత్నాలు ఆగటం లేదు. అర్థమవుతుంది? అందుకని దుష్టునికి మీరు చోటు ఇవ్వద్దు. ఇంకా చెప్పనా, దుష్టుడి ఆలోచనలు ఎలా ఉంటాయో, దుష్టునికి మీరు చోటిస్తే, అందుకని అపవాదికి మీరు చోటు ఇవ్వద్దు అన్నాడు. అపవాదికి చోటిస్తే ఎలా ఉంటుందో చెప్పనా? అపవాది ఎప్పుడు వాడంత తగ్గింపు ఎవడికీ లేదు భూమి మీద. అర్థమవుతుందా? వాడు కనపడడు, కానీ కనపడకుండా వాడి పనులు చేపిస్తాడు. మనమేమో ఇంత చేసి మనం కనపడాలనుకుంటాం. చూసారా, నేనే చేశాను, నేనే తన్నిచ్చాను, నేనే కొట్టించాను, నేనే గుద్దిచ్చాను అంటాం. వాడు తన్నిచ్చినా గుద్దిచ్చినా, లేదంటే మటలు చేపించినా, కుటుంబాలు కూల్చినా అసలు నాకేం తెలుసు, నాకు సంబంధం లేదంటాడు. చేసిందంతా ఆడే. చెప్పనా మీకు వాడు ఎలా చేస్తాడో, వాడి కార్యాలు ఎలా ఉంటే చెప్పనా? దుష్టుడు వాడి చేతికి మట్టి అంటకుండా నిన్ను చంపగలడు, వాడి చేతికి మట్టి అంటకుండా నిన్ను చంపేయగలడు. అది ఎలా చంపేయగలడంటే నీ చేతులతోనే చంపించగలడు. ఎగ్జాంపుల్ ఏమి లేదు, ఏమి లేదు. ఒకటితో నీకు మెసేజ్ పెట్టిస్తాడు. స్త్రీలకి చెబుతున్నా ఈ మాట. ఒకటితో నీకు మెసేజ్, ఒక చిన్న మెసేజ్ పెట్టిస్తాడు. చూసావు, చూసిన తర్వాత ఎవడరా సైతానుగాడు అని తీసేయవు. అర్థమవుతుందా? హాయ్ ఎవరో అని పెట్టు, ఎవరో తెలుసుకో, ఎవరో తెలుసుకో, ఎవరో తెలుసుకో. ఎందుకు వచ్చిన గోళ్ళే, వంట చేసుకుంటూనే ఉంటావు. ఇందాక మెసేజ్ ఎవరితో ఒకసారి తెలుసుకో, మళ్ళీ మళ్ళీ ప్రేరేపిస్తాడు. ఎందుకు వచ్చిన గోళ్ళేనమ్మా అని మరలా తాలింపేస్తావు. ఇందాక మెసేజ్ ఏంటి పెట్టి చూడపోయావా అని ఇక శోధించి హాయ్ ఎవరు మీరు అని పెట్టి, హాయ్ నేను, మనం ఇంటర్మీడియట్లో ఉన్నాం, కలుసుకున్నాం కదా, మనం ఫ్రెండ్స్ కదా అని పెడతాడు. హాయ్ నువ్వా సురేషు, ప్రాణం లేచి వచ్చింది. అర్థమవుతుందా? పెళ్ళయిందా, చాలా కాలం అయింది కదా మనం కలిసి, అసలు నిన్ను చూడక ఎక్కడ ఉంటున్నావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నేను పలానా పలానా, నువ్వు నాకు నా గురించి నీకు తెలియదు కానీ నీ గురించి నేను తెలుసుకున్నాను. పలానా ఆ అబ్బాయికి నీకు ఇచ్చారంట కదా, నీకు ఇద్దరు పిల్లలంట కదా, పలానా దగ్గర ఉంటారంట కదా, ఇవన్నీ నువ్వు ఎంక్వైరీ తీస్తానే ఉన్నావా, నా గురించి తెలుసా, పలానోడు చెప్పాడు నాకు. ఇక ఫ్రెండ్షిప్ ఏర్పడింది, ఫ్రెండ్షిప్. ఇక ఈ ఫ్రెండ్షిప్ మీద ఏమి పాప అమ్మాయి మనసులో ఏమి లేదు, ఆడి మనసులో ఏముందో ఏమో తెలియదు, అది నాకు అనవసరం. అర్థమవుతుందా? తర్వాత ఇక హాయ్ తిన్నావా అని పెడతాడు. తిన్నాను, మీరు తిన్నారా, మీ ఆవిడ ఎలా ఉంది? అలా పోయి అలా పోయి అలా పోయి మెసేజ్లన్నీ ఒక రోజున భర్త చూశాడు. వాడికి అనుమానం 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 వచ్చిందా? ఎవరికైనా వచ్చింది కదా, అనుమానం వచ్చింది. నువ్వు ఇన్నాటి మనిషి కాదు, ఇప్పటి మనిషి కాదు, నువ్వు మారావు అని ఇక తన్నడమో గుద్దటమో తిట్టటమో మాట్లాడడమో ఉంటుంది. ఇక అసలు మా మధ్యలో ఏముందండి అలా చేస్తున్నావు, కేవలం ఫ్రెండ్షిప్పే అని అరవడం స్టార్ట్ చేసింది. ఇక అరిచిన తర్వాత చిన్నగా ఆడికి అప్పుడప్పుడు చెప్పిద్ది. ఏం చెప్పిద్దో చెప్పనా? హలో, మా ఆయన నీ మీద అనుమానం పడుతున్నాడు. స్టార్ట్ అయింది అక్కడే. ఎక్కడో దగ్గర ఈడు హింసకుడు, వాడు ప్రేమికుడు అవుతాడు. ఈడు ఇంట్లో వాడు హింసకుడు, వాడు ప్రేమికుడు అవుతాడు. వాడి మాటలు చాలా తీయగా ఉన్నాయి, ఈడి మాటలు చాలా కఠినంగా ఉన్నాయి. దీనికి కారణం ఏమిటో తెలుసుకునే ముందు వాడి మీద ప్రేమ పెరిగింది. అనుమానం నిజం చేస్తే పోలా అనిపిస్తుంది. అక్కడ ఏదో ఆదరణ దొరికింది. ఇంకా ఎక్కువైంది. అగ్ని ఏడంతలైంది ఇంట్లో, బంధువుల దగ్గర, ఇరుగు పొరుగు వారి దగ్గర. ఈ పరువుకు తట్టుకోలేక ఏదో ఒక రోజున ఆ మనశ్శాంతి లేక అల్లాడిపోతున్నప్పుడు దుష్టుడు వచ్చి ఒక మాట చెబుతాడు, అసలు నువ్వు ఈ రొచ్చులోకి దిగాలని దిగావా? నువ్వెంత నీతిమంతురాలివి, అసలు దించిందే ఆడు కదా, దించిందే నిన్ను ఆడిపోసుకుందే లోకం కదా చేశారు. ఇప్పుడు నువ్వు లోకం దృష్టికి ఒక భయంకరమైనటువంటి పనికి మాలినటువంటి దానిగా కనిపిస్తున్నావు. ఛీ, ఈ బ్రతుకు బ్రతకూడదమ్మా, చచ్చిపోతే మంచిది. పెట్టాడు లోపల ఆలోచన, ఎలా చచ్చిపోవాలి? ఎలా చచ్చిపోయేదేంటి పిచ్చిదానా, ఎలా చచ్చిపోయేదేంటి? మీ ఇంట్లో కిరసనాలు ఉంది కదా, ఎక్కడుంది? అప్పుడెప్పుడో తెచ్చారు చూడు. ఓకే. అమ్మో నేను ఎలా తగలబడాలి? ఎలా తగలబడి? బోల్డ్ అంతమంది తగలబడి రోషం కలిగి ఉండాలి, నాయకురాలు నాగమ్మలాగా.
పోసుకో. అమ్మో అగ్గిపెట్టి ఎక్కడ ఉంది? మా ఇంట్లో లైటరే కదా, అగ్గిపెట్టి లేకపోవటం ఏంటి? మొన్న పిల్లోడు పుట్టినరోజుకి దాన్ని వెలిగించడానికి అగ్గిపెట్టి తెప్పించావు కదా, అక్కడ చూడు. వాడే చూపిస్తాడు, జ్ఞాపకానికి తెస్తాడు. వీడప్పుడు దొరకదు, అప్పుడు దొరికిద్ది. దొరికిన తర్వాత ఇంకా ఎందుకు ఆలోచిస్తావు? మాటలు పడకూడదు. రోషం, 3 రోజులు బ్రతికిన రోషం కలిగి బ్రతకాలి. వేసుకో అగ్గిపుల్ల, సప్పును గీసి గీయటం ఆలస్యం, గప్పును మండిద్ది అది. హాయ్, వెళ్ళొస్తాను, ఏరే ఊరు చూసుకుంటాను, ఏరే పేట చూసుకుంటాను, ఏరే ఇల్లు చూసుకుంటాను, వెళ్ళిపోతాడు. ఇప్పుడు అమ్మా కాపాడండి కాపాడండి, అప్పుడు దయ్యం పోయింది కదా. అదే టైపులో ఊరేసుకో. ఊరి మా ఇంట్లో తాడు లేదు, తాడెందుకు? సున్ని ఐడియా. అసలు ఎక్కడ స్టార్ట్ అయింది? దుష్టుని ఆలోచన నీలో పెట్టింది వాడు, వానికి చోటిచ్చినప్పుడు నీ కోరికలు రేపింది వాడు, నీ హద్దులు మీరేటట్లు ప్రవర్తించింది వాడు, చివరికి నిన్ను చేతులు మట్టికి అవ్వకుండా చంపింది వాడు. ఆ తర్వాత నువ్వు వెళ్ళే స్థలం నిత్య నరకం. నీ జీవితంలో ఆధ్యాత్మికంగా ఫలించకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఇక్కడే స్టార్ట్ అయింది. ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేదు, భయంకరమైన పరిస్థితి. ఎలా నువ్వు ఆత్మీయంగా ఫలిస్తావు? ఎలా నువ్వు శారీరకంగా నువ్వు వ్యాపారం చేసో, ఉద్యోగం చేసో, డబ్బు సంపాదించి ఆశీర్వాదకరంగా బ్రతకగలవు? అరే, వ్యాపారం మీద పెట్టవలసిన మనసు దీని మీద పెట్టావు కదా, నీ పని మీద పెట్టవలసిన మనసు ఈ గొడవల మీద పెట్టావు కదా, నువ్వు ఎలా ఫలిస్తావు? ప్రార్థన మీద పెట్టవలసిన మనసు దీని మీద పెట్టావు కదా, వాక్యం మీద పెట్టవలసిన మనసు దీని మీద పెట్టావు కదా, నువ్వు ఎలా ఫలిస్తావు? దుష్టుని ఆలోచన చొప్పున నడిస్తే నువ్వు ఫలించలేవు. రెండోది, ఇక్కడ పాపుల మార్గమును నిలవద్దు. లోకమనే మార్గాన్ని లోకమునుడు నువ్వు ప్రత్యేకించబడాలి. లోకుల్లాగా ప్రవర్తించొద్దు, లోకుల్లాగా విచ్చలవిడిగా బ్రతకొద్దు, లోకుల్లాగా ఈ లోక సంబంధమైనటువంటి కోరికలలో బ్రతకొద్దు. 2, 3, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చోవద్దు అన్నాడు. అంటే టైం వేస్ట్ చేసుకోవద్దు. అపహాసకులకి ఏరే పని ఉండదు. <laughs> ఆడి కాలు వంకరగా ఉంది, <laughs> ఈ అమ్మాయి నల్లగా ఉంది, <laughs> వాడికి బట్టతల ఉంది. <laughs> ఈ దరిద్రులు పనికి మాలినటువంటి వారు మనుషుల్ని హేళనగా మాట్లాడుతూ, కామెంట్స్ చేస్తూ, అర్థమవుతుందా, రకరకాలుగా ఇక ఇకలో పకపకలు మాట్లాడుకుని టైం వేస్ట్ చేసుకుంటున్న వారి దగ్గర నీ టైం వేస్ట్ చేసుకుంటే నువ్వు ఫలించవు. అన్నిటికంటే విలువైనటువంటిది సమయం. ఒక్క సంవత్సరం బ్రతకడానికి, మనం ఈ భూమి మీద ఒక్క సంవత్సరం బ్రతకడానికి నీకున్న ఆస్తి ఎంత అమ్మినా నువ్వు బ్రతకలేవు.
దేవుడిచ్చే ప్రతిరోజు విలువైనది. ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఎంతో విలువైనది. ఈ విలువైన సమయాన్ని నువ్వు ఎందుకు పోగొట్టుకుంటున్నావు చెత్త కబుర్లు చెప్పుకుంటూ? ఏమంటారు మీరు? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. పని బాట లేనటువంటి వృద్ధులు ఆ గవిని యొద్ద కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటారు. అందుకనే ముసలమ్మ ముచ్చట్లు అంది బైబిల్. ముసలమ్మ ముచ్చట్లు అంది ఎందుకంటే రిటైర్డ్ అయ్యారు, ఇంట్లో ఏం పని చేయలేరు, చిన్న బకెట్ కూడా లేపలేరు. ఇక వాళ్ళ పని ఏంటి? ఆడ కూర్చొని మీ కోడలు ఏం చేస్తుందా అమ్మాయా, మా కోడలు అంత కఠినాత్మురాలు, ఏది లేదే, దాని ఈ మధ్య దానికి బాగా పెరిగింది, అమ్మో మా కోడలు మాత్రం తక్కువదంటే. కోడలు ముచ్చట అయిపోయిన తర్వాత ఈ మధ్య కాలంలో అది ఏరే వాడి బండికి వెళ్తుంది అంటగా. ఈ ముసలమ్మకే ఇంట్లో ఏం పని లేదు, భక్తి లేని ముసలమ్మల ఇల్లు. భక్తి కలిగినటువంటి వారైతే అర్థమవుతుందా, మంచి సలహాలు ఇస్తారు, అనుభవపూర్వకమైన ఆలోచనలు ఇస్తారు. అందుకనే వారు చనిపోయేటప్పుడు కూడా వృద్ధాప్యంలో వారు ఆశీర్వాదకరమైన వ్యక్తులుగానే బ్రతుకుతారు క్రీస్తులో ఉన్నవారు. అందుకని సమయాన్ని పోనివ్వద్దు, సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. మరి ఏం చేయాలి? ఏం చేయాలి? హల్లెలూయా. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, వాక్యమును జాగ్రత్తగా ధ్యానించు, ఆనందించు, ధ్యానించు. అప్పుడు నువ్వెలా ఉంటావు? నీటి కాలువ ఓరన నాటబడిన వాడిగా ఉంటావు. స్తోత్రం చెప్పగలరా? అంటే నువ్వు భక్తిలో ఉన్నావు, దేవుని మీద ఆధారపడ్డావు, నీ ఊటలు, నీ యొక్క ఏరులు ఆ కాలవ ఓరను ఉన్నావు నువ్వు. నీ ఏరులు ఆ కాలవలో ఉన్నటువంటి ఆ జీవ జలపు ఊటను పీలుస్తున్నాయి. ఈ వాక్యం ద్వారా నీకు తెలివి పెరుగుతుంది, వాక్యము ద్వారా నీకు వివేకం పెరుగుతుంది, ఈ వాక్యము ద్వారా నీకు జ్ఞానం పెరుగుతుంది, ఈ వాక్యము ద్వారా నీకు బాధ్యత తెలిసి వస్తుంది, ఈ వాక్యము ద్వారా అసమర్థత కలిగిన నీవు సమర్థవంతంగా బ్రతికే వ్యక్తిగా బ్రతుకుతావు. ఇది వేస్ట్ కాదు మనకి, అర్థమవుతుందా? హల్లెలూయా. అప్పుడు నువ్వు చేసినదంతయు సఫలమవుతుంది. ఆకువాడక తన కాలమందు ఫలించే చెట్టులాగా నువ్వు బ్రతుకుతావు అంటాడు. అందుకని మీరు దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, లోకస్తులు వెళ్ళిన పోకడలో పోవద్దు. ఓకే, సమయాన్ని వేస్ట్గా చెయ్యొద్దు అంటుంది బైబిల్. హల్లెలూయా.